జై వాసవి. నంద్యాల శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘం తరపున ప్రజలందరికీ నా నమ- మా నమస్సుమాంజలి. నిన్న జరిగిన ఆర్యవైశ్యుల మీద జరిగిన దాడులు ఖండిస్తున్నాము. నిన్న ఎలక్షన్ కమిషన్ వారు, అంటే వారు వారు చెప్పారో మరి వారికి ఎవరికన్నా చే కావాలని చేశారో తెలియదు. నిన్న చేసిన దాడులన్నీ కూడా ఆర్యవైశ్యుల మీదనే జరిగినాయి కాబట్టి అవన్నీ కూడా మేము ఖండిస్తున్నాము. కాబట్టి రేపు ఉదయము మేము పదిన్నర గంటలకు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలవనీకి ఆర్యవైశ్యులు మరియు అలాగే వ్యాపార సంస్థలు, అంటే ఇన్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, క్యాస్ట్తో సంబంధం లేకుండా, ఈ నిన్న మాకు జరిగిందో జరిగింది, రేపు మీకు కూడా జరగవచ్చు. కాబట్టి అందరూ కూడా, ముస్లిం సోదరులు ఉన్నారు, రెడ్డీస్ ఉన్నారు, బలిజ వాళ్ళు ఉన్నారు, షేట్లు ఉన్నారు, ఆ, ప్రతి ఒక్క కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఉన్నారు కాబట్టి అందరూ కూడా రేపు మీరు తప్పకుండా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్, ప్రతి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉంది. అలాగే అన్ని సంఘాలు ఉన్నాయి కాబట్టి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారికి కూడా విన్నపం ఏం చేసుకుంటున్నామంటే, మీరు మీది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ కాబట్టి మీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తము ఇలాగే అంతా రేపు షాప్స్ బంద్ చేసి అందరూ కూడా ఈ మీ- మీరు మన సమస్యలన్నీ వాళ్ళకు కలెక్టర్ గారికి, ఈసీ గారికి, అలాగే ఎస్పీ గారికి, ఇది మోడీ గారి వరకు వెళ్ళేలా అందరూ చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యాపారస్తులందరినీ నేను కోరుతున్నాను. జై వాసవి. రేపు ఉదయము ఆ, పది గంటల నుంచి పన్నెండు వరకు బంద్ చేయవలసిందిగా వ్యాపార సంస్థలందరినీ కోరుతున్నాము. దీనిని దిగ్విజయం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాము. జై వాసవి.